ఈరోజు 22nd నవంబర్కి మాదాపూర్ జోన్ సైబరాబాద్ కమిషనరేట్లో మియాపూర్ డివిజన్లో పాపిరెడ్డి కాలనీలో మేము కార్డన్ అండ్ సర్చ్ ఆపరేషన్ చేశాము. దీంతో పాటు ఒక కమ్యూనిటీ కనెక్ట్ ప్రోగ్రామ్ కూడా చేశాము. మన ఆబ్జెక్టివ్ ఉంది ఇదేలాగా ఈరోజు మేము పాపిరెడ్డి కాలనీలో చేశాము, ఇదేలాగా అన్ని కాలనీస్లో కూడా మేము రెగ్యులర్ బేసిస్లో చేస్తాము. మన అడిషనల్ డీసీపీ ఉదయ్ రెడ్డి, ఏసీపీ శ్రీనివాస్, ఎస్హెచ్ఓ చందానగర్ విజయ్ అందరితో పాటు టోటల్ 216 మెంబర్స్ యూజ్ చేసి మేము ఈ ఆపరేషన్ చేశాము. దీనిలో మన పోలీస్ లా అండ్ ఆర్డర్ వాళ్ళు ఉన్నారు, పార్టిసిపేట్ చేశారు, ట్రాఫిక్ వాళ్ళు, ఉమెన్ సేఫ్టీ వింగ్ వాళ్ళు, ఇది క్రైమ్ టీమ్, సిసిఎస్ వాళ్ళు, అంతమంది టోటల్ వాళ్ళు పార్టిసిపేట్ చేశారు. ఈ కార్డన్ అండ్ సర్చ్ ఆపరేషన్ చేసిన తర్వాత మనకు చాలా ఇది బెల్ట్ షాప్స్ నుంచి లిక్కర్ దొరికింది, తర్వాత ఇంపోర్టెడ్ సిగరెట్స్ దొరికింది, చాలా వెహికల్స్ కూడా మేము సీజ్ చేశాము. దీనిలో లైసెన్స్ లేదు, ఆర్సీ లేదు, లేకపోతే నంబర్ ప్లేట్ లేదు. ఇది అన్నీ ఇప్పుడు సరిగ్గా చెక్ చేసి దీనికి ఏం ఫైన్ పెట్టాలి, ఎలా కౌన్సిలింగ్ చేయాలి వాళ్ళకి, ఇది సరిగా మేము ఇప్పుడు చూస్తాము. ఇది కమ్యూనిటీ కనెక్ట్ ప్రోగ్రామ్కి టైంలో కూడా అదే మన ఆబ్జెక్టివ్ ఉంది. అంటే పబ్లిక్ నుంచి మనకు ప్రాబ్లమ్స్ డైరెక్ట్గా వస్తే మేము సరిగ్గా తొందరగా దీని మీద యాక్ట్ చేసేస్తాము. ఇప్పుడు అందుకే వాళ్ళు మెయిన్ 5 పాయింట్స్ చెప్పారు, దీని గురించి మేము కూడా చెప్పాము. ఒక కెరియర్ కౌన్సిలింగ్ సెషన్ యూత్ కోసం ఈ నెక్స్ట్ 1 మంత్లో మేము పెడతాము. ఒక టీజీ న్యాబ్తో పాటు మన యాంటీ నార్కోటిక్స్ బ్యూరోతో పాటు ఒక డ్రగ్ కౌన్సిలింగ్ సెషన్ మేము పెడతాము, యాంటీ డ్రగ్ కౌన్సిలింగ్. తర్వాత ఇక్కడ సీసీటీవీస్ గురించి ఏం ప్రాబ్లం వాళ్ళు చెప్పారు, దీని గురించి కూడా ఎలా రిపేర్ చేయాలి, ఎలా దీనికి సరిగా మెయింటైన్ చేయాలి, ఇది మేము చూస్తాము. Thank you. పిల్లలు వస్తే అది మంచిగా ఉంటుంది. అందుకే మేము అదే నేను మీకు రిక్వెస్ట్ చేస్తాను. ఈ రెండు సెషన్ మేము ఎప్పుడు పెడతాము. నెంబర్ 1 కెరియర్ కౌన్సిలింగ్కి, నెంబర్ 2 డ్రగ్స్ కోసం యాంటీ డ్రగ్ అవేర్నెస్. ఈ రెండు ప్రోగ్రామ్ మేము మీతో పాటు కోఆర్డినేట్ చేసి చేస్తాము. కానీ ఈ దగ్గర తెలంగాణలో టీజీ న్యాబ్ ఒక స్పెషల్ యూనిట్ ఉంది, యాంటీ నార్కోటిక్స్ బ్యూరో. వాళ్ళతో పాటు మేము మంచిగా ఒక సరిగా సెషన్ పెడతాము. పేరెంట్స్ కోసం కూడా, తల్లిదండ్రుల కోసం కూడా, పిల్లలు ఇద్దరు కలిపి. ఓన్లీ పిల్లలకి మేము కౌన్సిలింగ్ ఇస్తే అది మంచిగా లేదు.